నమస్తే, welcome to journalist Srinu. ఈ జర్నలిస్టు శ్రీను అని యూట్యూబ్ ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసినప్పుడు అంటే దాదాపుగా ఎవరికి ఒక వీడియో లింక్ పంపించి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పి ఎవరికి లింక్ పంపడం కానీ అలాంటివి ఏం చేయకుండా జస్ట్ నేనే నాకు తెలిసిన పాయింట్ ఆఫ్ వ్యూలో నాకు తెలిసినటువంటి పొలిటికల్ అంశాల మీద అనాలిసిస్ చేస్తూ వీడియోలు అప్లోడ్ చేస్తూ ఉన్నా. రీసెంట్గా కొంతమంది అంటే నేనేదో టీడీపీ భావజాలంతో మాట్లాడుతున్నానో, టీడీపీకి అనుకూలంగా మాట్లాడుతున్నానో కొంతమంది బూతులు తిడుతూ కామెంట్స్ పెడుతున్నారు. నన్ను తిడితే నేనేం చేస్తానంటే దాదాపుగా ఒక పదిహేను ఏళ్ళగా జర్నలిస్ట్గా పనిచేస్తూ ఉన్నాను. చాలా ఇష్యూస్ మీద అవగాహన ఉంది. గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద పూర్తిగా అవగాహన ఉంది. ప్రాంతీయ అంటే గ్రామీణ ప్రాంతాల నుంచి మొదలుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి కార్పొరేట్ సిటీల వరకు కూడా, కార్పొరేషన్ సిటీల వరకు కూడా వైసీపీ చేసినటువంటి సంక్షేమ అభివృద్ధి డెవలప్మెంట్స్లో ఇవన్నీ కూడా పూర్తిగా అవగాహన ఉంది అవగాహన ఉంది. చట్టం, ప్రజలు బతికినటువంటి విధానం, ప్రజల మీద పెట్టినటువంటి కేసులు, నాయకులు ఎవరైతే ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు వాటాలు వేసి పంచుకున్నటువంటి అంశాలు, అనర్హులకి సంక్షేమ పథకాలు ఇచ్చినటువంటి విధానాలు, ఇవన్నీ కూడా పూర్తిగా ఉన్నాయి. అంటే ఇవన్నీ కూడా అవగాహన ఉన్నాయి నాకు. కానీ వీటన్నిటి మీద ఎప్పుడూ నేను లోతుగా వెళ్ళి విశ్లేషణ చేయలేదు. వాస్తవానికి విశ్లేషణ చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్ల పాలన గురించి అద్భుతమైనటువంటి కాన్సెప్ట్ రోజుకో డిజైన్ చేసుకుని ప్రజలకి చాలా బాగా అర్థమయ్యేలాగా చాలా వివరంగా చెప్పగలిగినంత ఓపిక, అంత తెలివితేటలు, అంత చెప్పగలిగినటువంటి ఆలోచన, ఆ బుర్ర అవి నాకున్నాయి. కానీ వీటిని ఎప్పుడు నేను టచ్ చేయలేదు. ఎందుకంటే ఇవన్నీ కూడా పొలిటికల్ సెక్టార్లో ఒక నాయకుడిని పొగిడి ఇంకొక నాయకుడిని తిడదాము, లేదంటే వాళ్ళే అవినీతి చేశారు, ఇంకెంతకుముందు ఏ ప్రభుత్వాలు అవినీతి చేయలేదు, ఇప్పుడున్న ఏ ప్రభుత్వాలు అవినీతి చేయట్లేదు అనేది నా ఎజెండా, అలా చెప్పాలనేది నా ఎజెండా కాదు. కాబట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతివాడు అవినీతి పరుడు, అవినీతి చేస్తూ ఉంటారు, అవన్నీ తెలుసు. కాబట్టి ఈ అవినీతిని ఎలాగో మనం అడ్డుకోలేము, ఈ అవినీతికి అడ్డుకట్ట పడేది లేదు. ఏంటి ప్రజలు ఎంత చెప్పినా ఏం చేసినా నచ్చిన నాయకుడు ఓట్లేయడం మానట్లేదు.
ఇంకా వాళ్ళ వ్యక్తిగత ఓటు అనేది వాళ్ళ వ్యక్తిగత ఇది కాబట్టి వాళ్ళకి రాజ్యాంగం ఇచ్చిన హక్కు, వాళ్ళకి నచ్చినటువంటి మెచ్చిన నాయకుడు వాళ్ళకి వేసుకుంటుంటారు కాబట్టి అది ప్రజల అభిప్రాయాలు కాబట్టి ఆ ఓట్లు వేసిన వాళ్ళని విమర్శించేదానికి ఇష్టం లేక పోని అనే ఉద్దేశంతో చాలా విషయస్ నేను మాట్లాడను. కానీ నేను చేసిన కొన్ని వీడియోస్ చూసిన తర్వాత చాలామంది కింద చాలా అబ్యూజ్తో కూడినటువంటి మెసేజ్లు పెడుతున్నారు. మా అమ్మను మా ఆవిడను తిడుతూ మెసేజ్లు పెడుతున్నారు. సో అసలు నేను చెప్పిన విషయం ఏంటో ఒకసారి విన్న తర్వాత అందులో నేను ఏదన్నా నా వ్యక్తిగత అభిప్రాయాలలో నేను ఇంకెవరన్నా బూతులు తిడుతూ ఉంటే ఒక రాజకీయ నాయకుడిని పూర్తిగా గుడ్డలోడు తీసి రోడ్డు మీద నుంచి పెట్టి ఇంకొక రాజకీయ నాయకుడికి పట్టు వస్త్రాలు నేను కప్పుతూ ఉంటే అలాంటిది ఏదైనా ఉండుంటే దాన్ని విమర్శ చేయొచ్చు. నేను ఎలాగా ఏ విషయాన్ని అయితే నేను ఎలాగా చెప్తూ ఉన్నానో అలాగే అవతల పోడు కూడా నువ్వు నాకు అది కామెంట్ కింద పెట్టొచ్చు, నీ అభిప్రాయం తప్పు, అలా జరగలేదో, ఇలా జరిగిందనో ఇలాంటి అభిప్రాయాలు వ్యక్తపరచవచ్చు. అంతేగాని ఏది చేతగానోడు ఏమీ చేయలేనోడు కింద బూతులు తిడుతూ ఉంటారు. సో ఆ బూతులు తిట్టడం వల్ల పోయేది ఏముండదు. ఇప్పుడు నువ్వు నన్ను తిడితే ఎవడైతే నన్ను బూతులు తిడుతున్నాడో, నేను కొత్తగా స్టార్ట్ చేశాను ఏంటి, ఆల్రెడీ నేను జర్నలిస్ట్గా పనిచేస్తున్నాను, భిన్నమైనటువంటి ఛానల్స్లో ఏంటి సుదీర్ఘకాలంగా పనిచేశాను, ఇప్పటికీ పనిచేస్తూ ఉన్నాను. సో నా ఓన్గా ఏదో ప్లాట్ఫామ్ ఉండాలని చెప్పి స్టార్ట్ చేశా. నా పాయింట్ ఆఫ్ వ్యూలో నా అభిప్రాయాలను వ్యక్తపరుస్తూ ఉన్నా. ఇందులో ఎవరిని దూషించేది లేదు, ఎవరిని వెనకాసుకొచ్చి పొగిడేది లేదు. అంటే ఆ అవసరం మేబీ నాకు లేదు. కానీ నన్ను ఎవడన్నా తిట్టే ప్రయత్నం చేసి వైసీపీ పార్టీతో ఏదో ఫేక్ అకౌంట్ క్రియేట్ చేసుకుని నన్ను తిడితే జగన్మోహన్ రెడ్డిని నేను తిట్టాల్సి వస్తుంది. అంటే నేను తిట్టమంటే నువ్వు తిట్టే బూతులు తిట్టను. జగన్మోహన్ రెడ్డి గురించి ఇంకొంచెం ఎక్కువ డీటెయిల్డ్గా విషయాన్ని చెప్పాల్సి వస్తుంది. చెప్పినప్పుడు ఏమవుతుందంటే ప్రజల్లో మీ మీదన్న అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న గ్రాఫు, ఆ గౌరవం ఏదైతే ఉందో అది నెమ్మది నెమ్మది నెమ్మదిగా క్షీణించిపోతుంది. చివరికి ఎలాంటి వాళ్ళు మిగులుతారంటే నీకులాగా నచ్చనివాడిని బూతులు తిట్టుకుంటూ, అంటే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి ఇష్టంతో అతన్ని ఎవరైనా విమర్శిస్తే, లేదంటే అతను కరెక్ట్ కాదని చెప్తూ బూతులు తిట్టుకున్నవాడు మిగిలిపోవడం తప్ప ప్రజలు అయితే గౌరవించరు. కాబట్టి ఏంటంటే నాలాంటి వాడిని గెలికే కన్నా జగన్మోహన్ రెడ్డి ఏం పీకాడో గత ఐదేళ్లలో తెలుసుకోవడం బెటరు. జగన్మోహన్ రెడ్డి ఏం పీకట ఏం పీకకపోవటం వల్లే పదకొండు సీట్లకు పడిపోయాడని చెప్పి తెలుసుకోవడం బెటరు. జగన్మోహన్ రెడ్డి ఈరోజు పార్టీ రాష్ట్రంలో పార్టీ తీవ్రమైన సంక్షోభం ఎదుర్కొంటూ ఉంది. జగన్మోహన్ రెడ్డి మీద తీవ్రమైనటువంటి కేసులు పడుతూ ఉన్నాయి. రానున్న రెండు మూడేళ్లలో జగన్మోహన్ రెడ్డి బయట ఉంటాడా అనే దాన్ని కూడా చాలా అనుమానాలు ఉన్నాయి.
వచ్చే ఇరవై రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలకి జగన్మోహన్ రెడ్డి ఆలోపే అమ్మాయికన్నా ఎమ్మెల్యే సభ్య రభ్య సభ్యత్వం, ఎమ్మెల్యే పదవి రద్దు, ఆ సభ్యత్వం రద్దు అవటమే కాకుండా ఎమ్మెల్యే పదవి రద్దు అవటమే కాకుండా ఆయన జైలుకి వెళ్ళాల్సిన నేపథ్యం కనిపిస్తుంది. ఆయన మీద ఉన్న కేసులు మనీ లాండరింగ్, ఇతర ఇతర చాలా కేసులు, పెద్ద లక్షల వేల కోట్ల కుంభకోణాలు కేసులు. సో అలాంటి వాళ్ళు జైళ్ళలో ఉండడం అనేదే కరెక్ట్. కాబట్టి ఇవాళ కాకపోయినా ఈ కేసులన్నీ ముదిరి పెరిగి పాకానబడి జడ్జిమెంట్లు వచ్చేయడానికి ఆయన హండ్రెడ్ పర్సెంట్ జైలు పోతాడు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు వచ్చే నాటికి ఆయన బయట ఏముండడు. నాకు తెలిసినంత వరకు మేధావుల విశ్లేషణ చూసినా, ఏది మనం దగ్గరగా చూసినా, ఇప్పుడున్న ఈ కేసులు ఏదో నెమ్మదిగా సాగుతూ ఉండొచ్చేమో కానీ, నెమ్మదిగా విచారణ జరుగుతుండొచ్చేమో కానీ, అరెస్టులు నెమ్మదిగా జరుగుతుండొచ్చేమో కానీ, రెండు వేల ఇరవై తొమ్మిది వచ్చేపాటికి ఈ వైసీపీ పార్టీ నుంచి పోటీ చేసేటువంటి అభ్యర్థులు ఉండరు. అసలు పోటీ చేయండి, అధికారంలోకి వచ్చేస్తామని చెప్పడానికి జగన్మోహన్ రెడ్డి ఉండడు. డ్యామ్ షూర్గా జైల్లో ఉంటారు, అది క్లియర్. దానికి సంబంధించినటువంటి సమీకరణాలు కూడా ఆల్రెడీ వెలువడుతూ ఉన్నాయి. ఆ మొత్తులో, ఆ మాయలో ఏదో ప్ర జగన్మోహన్ రెడ్డిని తిట్టిన వాడిని ఏదో తిరిగి బూతులు తిట్టాలనే కాన్సెప్ట్లో, ఆ ఇంటెన్షన్లో బూతులు తిట్టేస్తున్నారు. కానీ కొంచెం వాస్తవాన్ని చూసుకోండి, దగ్గరగా వాస్తవాలు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి పార్టీ ఏంటి, ఆ విధి విధానాలు ఇప్పుడు ఎలా ఉన్నాయి, ప్రజలు ఆదరిస్తున్నారా లేదా, ప్రజల ఆదరణ జగన్మోహన్ రెడ్డికి ఉన్నదా లేదా, లేకపోతే ఎందుకు లేదు, ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకుని తర్వాత జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఉన్న కేసులు ఏంటి, ఆ కేసుల విచారణ ఎలా జరుగుతుంది, ఆ కేసుల విచారణ ఎలా ముగుస్తుంది, కేసులు ఏ స్థాయిలో ఉన్నటువంటి కేసులు, ఎంత నేర ప్రవృత్తి కలిగినటువంటి కేసులు, ఇవన్నీ కూడా ఒకసారి బేరీజ్ వేసుకుని చూసుకోవాలి. లేదంటే కనుక ఎవరైనా న్యాయమూర్తులు లేదా న్యాయ సలహాలు ఇచ్చేవాళ్ళు ఉంటారు, డబ్బులు లేకపోతే సలహాలు ఇచ్చే ఉంటారు, వాళ్ళని సంప్రదించినా చెప్తారు. సో కాబట్టి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక నాయకుడి కోసం నాలాంటి ఒక చిన్న చిన్న జర్నలిస్టుల్ని వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ అభిప్రాయాలు చెప్పే వాళ్ళని అమ్మ ఆలి బూతులు తిట్టడం వల్ల ఉపయోగం లేదు. ఒక టీడీపీ నచ్చకపోతే మీ వ్యక్తిగత అభిప్రాయాన్ని మీరు టీడీపీ పార్టీ వాళ్ళు తిట్టుకోండి, నాకు తిట్టాల్సిన అవసరం ఉండదు. నేనేమి టీడీపీ పార్టీకి ఏమి బానిసను కాదు, నాదేం టీడీపీ భావజాలమో కాదు, నాకు అవసరం లేదు. నా వ్యక్తిగత అభిప్రాయాలు ఈ రాష్ట్ర పౌరుడిగా ఈ రాష్ట్రంలో జరిగినటువంటి డెవలప్మెంట్స్ కావచ్చు, ఈ రాష్ట్రంలో జరిగినటువంటి దరిద్రం కావచ్చు, వాటిని చేసినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను చేసినటువంటి ఏదైతే ఆ నీచమైనటువంటి పరిపాలన ఏదైతే ఉందో దాన్ని ప్రజలకి చెప్పేటువంటి హక్కు నాకుంది. మరలా ప్రజలు నమ్మి అతనికి అవకాశం ఇచ్చారు అనుకో, అప్పుడైనా అద్భుతం చేసినాక ఇరవై తీస్తాడు ఈసారి అని కూడా చెప్పేదానికి ఉంది. సో కాబట్టి ఏంటంటే ప్రజలు వ్యతిరేకించిన వాడిని, ప్రజలు యాక్సెప్ట్ చేయని వాడిని నాయకుడని ఎవరు అనరు.
నాయకుడు అంటే ప్రజలు యాక్సెప్ట్ చేసేవాడు, ప్రజలు విస్మరించిన వాడు నాయకుడు కాదు. సో అలాంటి నాయకుడు కాని నాయకుడు కోసం ఎవరో అమ్మాలి బూతులు తిట్టడం అనేది కరెక్ట్ కాదు.